నాది ఇటు వచ్చేసి బాగున్నాయి కలర్స్ కూడా బాగున్నాయి. మీరు చేయండి. మీరు చేయండి.
మీరు కూడా దగ్గరికి రండి.
నెక్స్ట్ అది.
పొద్దున్న
ఓకే ఓకే రైట్.
మీరు అందరూ ఇంటికి వచ్చి వాడు కాదు, మొత్తం వచ్చేసేయండి. వర్షం వచ్చేసినాయి కదా గిన్నెలు.
అలా గణపతి నగర్లో ఉన్న ఇందిరానగర్ యూపీహెచ్సికి కొన్ని అవసరాలు ఉంటే మన రోటరీ క్లబ్ వాళ్ళు మనకి ఐరన్ సేఫ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ది ఇది కాకుండా గతంలో కూడా మాకు ఎన్కాస్కి వెళ్ళే ముందు హాస్పిటల్కి ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో చాలా వరకు నాకు రోటరీ క్లబ్ వాళ్ళు అండ్ రెడ్ క్రాస్ వాళ్ళు మన హాస్పిటల్కి పేద ప్రజలకి ఏవైతే కావాలి, ఇక్కడ పేషెంట్స్కి నీడ్స్ అనేవి అన్నీ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. వీళ్ళ యొక్క సహకారంతోనే మేము నిజంగా ఈ ఇవన్నీ కూడా అచీవ్ చేయగలిగి ఇంకా మేము బెటర్గా పేషెంట్స్కి సర్వీసెస్ అంద అందించగలుగుతున్నాము. దాంతోపాటు రోటరీ క్లబ్ యొక్క గొప్పతనం ఏంటంటే ఇది ఒక్కటే కాదండి, ఒక చేతులు లేని వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ హ్యాండ్స్ ఇవ్వడం కానీ, కృత్రిమ లెగ్స్ ఇవ్వడం కానీ, తర్వాత రీసెంట్గా ఒక సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్, అది చాలా గొప్ప ప్రోగ్రామ్ అండి. ఎందుకంటే అది నార్మల్ పీపుల్ అస్సలు ఎఫర్ట్ చేయలేరు ఆ వ్యాక్సిన్ యొక్క కాస్ట్కి. అలాంటిది ఒక గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ అందేలాగా చేశారు వాళ్ళు. అది మంగళగిరి మొత్తం చేయాలి అనేది వాళ్ళు ఒక ఉద్యమంగా పెట్టుకున్నానని కూడా చెప్పారు. అండ్ దాంతోపాటు రకరకాల వాళ్ళ హెల్ప్ అవన్నీ మేము రోజు చూస్తూ ఉంటాము. ఇవన్నీ మాకు ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ మా అందరినీ ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. మా యూపీహెచ్సి స్టాఫ్ అందరూ, ఏఎన్ఎంస్, ఆశాస్, మా అందరూ, హెచ్వి గారు, మీ అందరికీ చాలా రుణపడి ఉంటాము. మీరు ఇచ్చే ఇవన్నీ మేము గుర్తుంచుకొని ప్రజలకి ఇంకా బెటర్ సర్వీసెస్ అందించడానికి ట్రై చేస్తాము. Thank you so much sir, అడగగానే మాకు ఇవన్నీ ప్రొవైడ్ చేసి చేసినందుకు thank you.
So disease prevention and treatment అనేది one of the seven focus areas of Rotary అని మనందరికీ తెలిసిందే. మనం ఈ ఈ ఫోకస్ ఏరియాలో చాలా ప్రయారిటీతో పనిచేస్తూ ఉంటుంది రోటరీ. గతంలో ఈ యూపీహెచ్సి, సేమ్ యూపీహెచ్సిలో రెడ్ క్రాస్ అండ్ రోటరీ కలిసి కొంత మెయింటెనెన్స్, హాస్పిటల్ మెయింటెనెన్స్ ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది. తదుపరి వాళ్ళు నేషనల్ క్వాలిటీ స్టాండర్డ్స్ అష్యూరెన్స్ వాళ్ళ ఆడిట్లో వాళ్ళు highest score in India, the more than ninety six percent వాళ్ళు సాధించి చాలా ఇండియా మొత్తంలో ఫస్ట్ ఉండడం అంటే it's definitely చాలా ప్రత్యేకమైన విషయము. ఎంతో ప్యాషనెట్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ అనూష గారు, వాళ్ళ టీమ్ మొత్తానికి కూడా మనం ఖచ్చితంగా అభినందనలు తెలియ తెలియజేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇదే విధంగా వాళ్ళ నీడ్స్ ఏవైతే కమ్యూనిటీ నీడ్స్ని ఎప్పటికప్పుడు అసెస్ చేస్తూ అవి ఫుల్ఫిల్ చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, సెక్రటరీ మురళి గారు and the team of directors అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మంగళగిరిలోని గణపతి నగర్లో యూపీహెచ్సిలో మేడం గారు, అనూష మేడం గారు వచ్చి ఈ రోజున మనకి వాళ్ళకి కొన్ని అవసరమైన ఐరన్ షేప్లు అడగటం జరిగిందండి. మనం వాళ్ళ మేడం గారు అడగంగానే మన బోర్డు డైరెక్టర్తో సంప్రదించి వారికి ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యూపీహెచ్సి కూడా ఇంతకు ముందు మేడం గారికి మనకు కావాల్సిన ఈ మన రెడ్ క్రాస్ ద్వారా కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఈ ఇక్కడ చూస్తుంటే మన కార్పొరేట్ హాస్పిటల్కి ఏ విధంగా ఆ, తగ్గని రీతిలో ఈ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తూ ఇక్కడికి వస్తున్న పేద ప్రజలకు ఎన్నో సేవలు చేస్తున్నటువంటి మన డాక్టర్ అనూష మేడం గారిని ఈరోజు అభినందిస్తూ, ఇంకా భవిష్యత్తులో ఇంకేమన్నా కావాలన్నా కూడా మన రోటరీ సహకారంతో వాళ్ళకి అందజేస్తామని తెలియజేస్తున్నాం.